ఆధ్యాత్మిక స్నేహ వృక్ష అందరికి వందనాలండి సర్వజన్లకు రక్షణార్థమైన మహోన్నతని విద్య బైబిల్ వాక్యము రెండవ రాజులు పదిహేడవ అధ్యాయము యోధా రాజైన ఆహాజు ఏలుబడిలో పన్నెండవ సంవత్సరం ముందు ఏలా కుమారుడైన హోషయ షోమ్రోన్లో ఇస్రయేలును ఏలనారంభించి తొమ్మిది సంవత్సరములు ఏలెను అతడు తన పూర్వీకులైన ఇస్రయేలు రాజులు చడితనము చేసినంత మట్టుకు చేయకపోయినను ఇహోవా దృష్టికి చెడుతనమే జరిగించెను అతని మీదికి అశూరు రాజులైన శల్మ యుద్ధమునకు రాగా హోషయ్య అతనికి దాసుడై పన్ను ఇచ్చివాడాయను అతడు ఐగుప్తు రాజైన సోనో సోనొద్దకు దూతలను పంపి పూర్వము తాను ఏటేటా ఇచ్చుచూ వచ్చినట్లు అశూరు రాజునకు పన్ను ఇయ్యకపోగా హోషయ చేసిన కుట్ర అశ్యూరు రాజు తెలుసుకుని అతనికి సంఖ్యలు వేయించి బందీ గృహంలో ఉంచాను అశూరు రాజు దేశమంతటి మీదికి షోమ్రోని మీదికి వచ్చి మూడు సంవత్సరములో షోమ్రోను ముట్టడించెను హోషయ ఎలుబడిలో తొమ్మిదవ సంవత్సరం అందు అశూరు రాజు షోమ్రోను పట్నంను పట్టుకొని ఇస్రేయులు వారిని అశ్షూరు దేశంలోనికి చెరగొని పోయి గోజాను గోజాను నది దగ్గరనున్న హలాహు హాబోరు అను స్థలములందును మాదీల పట్నములోనూ వారిని ఉంచెను ఎందుకనగా ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి ఐగుప్తు రాజైన ఫరో యొక్క బలము క్రింద నుండి తమ్మును విడిపించిన తమ దేవుడైన ఎహోవా దృష్టికి పాపం చేసి ఇతర దేవతల ఎందు భయభక్తులు నిలిపి తమ ఎదుట నిలవకుండా ఎహోవా వెళ్ళగొట్టిన జనముల కట్టడలను ఇస్రయేలు రాజులు నిర్ణయించిన కట్టడలను అనుసరించుచూ ఉండిరి మరియు ఇస్రయేలు వారు తమ దేవుడైన యహోవా విషయంలో కపటం కలిగి దుర్బోధలు బోధించుచు అడవి గుడిసెల నివాసులను ప్రాకారములు గల పట్టణ నివాసులను తమ స్థలములన్నిటిలో బలిపీటములను కట్టుకుని ఎత్తైన కొండలన్నిటి మీదనేమి సకలమైన పచ్చని వృక్షముల క్రిందనేమి అంతటను విగ్రహములను నిలువబెట్టి స్తంభములను నిలిపి తమ ఎదుట నిలవకుండా యహోవా వెళ్ళగొట్టిన జనుల వాడుకు చొప్పున ఉన్నత స్థలముల్లో ధూపం వేయుచు చెడుతనము జరిగించుచు యహోవాకు కోపం పుట్టించి చేయకూడదని వేటిని కూర్చి యహోవా తమకు ఆజ్ఞాపించను వాటిని చేసి పూజించుచుండిరి అయినను మీ దుర్మార్గములను విడిచిపెట్టి నేను మీ పితరులకు ఆజ్ఞాపించినట్టు నా సేవకులకు ప్రవక్తల ద్వారా మీకు అప్పగించినట్టు ధర్మశాస్త్రమును బట్టి నా ఆజ్ఞలను కట్టడలను ఆచరించుటని సెలవిచ్చి ప్రవక్తలందరి ద్వారాను దీర్ఘదర్శుల ద్వారాను యహోవా ఇస్రయేలు వారికిని యోధా వారికిని సాక్ష్యం పలికించినను వారు వినని వారై తమ దేవుడైన యహోవా దృష్టికి విశ్వాసఘాతకులైన తమ పితరులు ముష్కరులైనట్లు తామును ముష్కరులైరి వారు ఆయన కట్టడలను తమ పితరులతో ఆయన చేసిన నిబంధనను ఆయన తమకు నిర్ణయించిన ధర్మశాస్త్రమును విసర్జించి వ్యర్థమైన దాన్ని అనుసరించుచు వ్యర్థులై వారి వాడుకల చొప్పున మీరు చేయకూడదని యహోవా తమకు సెలవిచ్చిన తమ చుట్టూనున్న ఆ జనుల మర్యాదలను అనుసరించి వారి వంటి వారైరి వారు తమ దేవుడైన యహోవా ఆజ్ఞలన్నింటినీ అనుసరింపక పోత విగ్రహములైన రెండు దూడలను చేసి స్తంభములను నిలిపి ఆకాశ సమూహమునకు నమస్కరించి దేవతను పూజించిరి మరియు తమ కుమార్లను కుమార్తెలను కుండమును దాటించి శకునమును చిల్లంగితనమును వాడిక చేసుకొని యహోవా దృష్టికి చెడుతనము చేయుటకై తమ్మును తాము అమ్ముకొని ఆయనకు కోపం పుట్టించిరి కాబట్టి యహోవా ఈ వారి ఎందు బహుగా కోపగించి తన సముఖములో నుండి వారిని వెళ్ళగొట్టెను గనుక యోధా గోత్రము గాక మరి ఏ గోత్రమును శేషించి ఉండలేదు అయితే వారును తమ దేవుడైన యహోవ ఆజ్ఞలను విడిచిపెట్టిన వారై ఇస్రేయలు వారు చేసుకుని కట్టలను అనుసరించిరి అంతటా యహోవా ఇస్రేయలు వారి సంతతి వారిని అందరినీ విసర్జించి వారిని శ్రమ పెట్టి దోపుడు గాండ్ల చేతికి అప్పగించి వారిని తన సముఖము నుండి వెళ్ళగొట్టెను ఆయన ఇస్రయేలు గోత్రములను దావీదు ఇంటి వారిలో నుండి విడగొట్టి వేయగా వారు నేబాతుకు మాడైన ఎరోబామును రాజుగా చేసుకుని ఈ ఎరోబాము ఇస్రయేలు వారు ఇహోవాను అనుసరింపకుండా ఆయన మీద వారిని తిరగబడ చేసి వారు ఘోర పాపం చేయుటకు కారకుడాయ్యను ఇస్రేలు వారు ఎరోబాము చేసిన పాపములో దేనిని విడవక వాటిని అనుసరించుచూ వచ్చిరి గనుక తన సేవకులైన ప్రవక్తల ద్వారా ఎహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఆయన ఇస్రేలు వారిని తన సముఖములో నుండి వెళ్ళగొట్టెను ఆ హేతువు చేత వారు తమ స్వదేశములో నుండి అష్యూరు దేశంలోనికి చెరగొని పోబడిరి నేటి వరకు వారచ్చట ఉన్నారు అశ్యూరు రాజు బబులోను కూత అవ్వా హామాతు సపర్వా అను తన దేశముల్లో నుండి జన్లను రప్పించి ఇస్రయేలు వారికి మారుగా షోమ్రోను పట్టణముల్లో ఉంచెను గనుక వారు షోమ్రోను దేశమును స్వతంత్రించుకొని దాని పట్టణముల్లో కాపురం చేసిరి అయితే వారు కాపురముండను ఆరంభించినప్పుడు యహోవా ఎందు భయభక్తులు లేని వారు గనుక ఎహోవా వారి మధ్యకు సింహములను పంపెను అవి వారిలో కొందరిని చంపెను తమరు పట్టుకున్న షోమోను పట్నముల్లో తాముంచిన జనులకు ఆ దేశపు దేవుని మర్యాద తెలియకున్నది గనుక ఆయన సింహములను పంపించెను ఇశ్రేలు దేవుని మర్యాద వారికి తెలియనందున సింహములు వారిని చంపుచున్నవని వారు అశూరు రాజుతో మనవి చేయగా అశూరు రాజు అచ్చటి నుండి తేబడిన యాజకుల్లో ఒకని అచ్చటికి మీరు తోడుకొని పోడి అతడు అచ్చటికి పోయి కాపురముండి ఆ దేశపు దేవుని మర్యాదను వారికి నేర్పవలనని ఆజ్ఞాపించను కాగా షోమ్రోన్ లో నుండి వారు పట్టుకొని వచ్చిన యాజకుల్లో ఒకడు వచ్చి బేతేలు ఊర్లో కాపురముండి యహోవా ఎందు భయభక్తులుగా ఉండ తగిన మర్యాదను వారికి బోధించను గాని కొందరు జనులు తమ సొంత దేవతలను పెట్టుకొని షోమ్రోనీయులు కట్టుకున్న ఉన్నత స్థలముల మందిరముల్లో వాటిని ఉంచు చూవచ్చిరి మరియు వారు తమ తమ పురముల్లో తమకు దేవతలను కలుగజేసుకొని బబులోను వారు సుక్కో తిబ్నోతు దేవతను కోతావారు నెర్గలు దేవతను హామాతు వారు ఆశీమా దేవతను ఆవిలు నిబ్హజు దేవతను తర్తాకు దేవతను ఎవరు వారి దేవతను పెట్టుకొని చుండిరి తమ పిల్లలను అను మెల్కుపర్వాయి యొక్క దేవతలకు అగ్నిగుండమందు దహించుచుండిరి మరియు జనులు ఎహోవాకు భయపడి ఉన్నత స్థలముల నిమిత్తము సామాన్యుల్లో కొందరిని యాజకులను చేసుకొనగా వారు జన్ల పక్షమున ఉన్నత స్థలముల్లో కట్టబడిన మందిరము మందిరములందు బలులు అర్పించుచుండిరి ఈ ప్రకారంగా వారు యహోవా ఎందు భయభక్తులు గలవారయుండి తాము ఏ జనుల్లో నుండి పట్టబడరో ఆయా జనుల మర్యాద చొప్పున తమ దేవతలను పూజించుచుండిరి నేటి వరకు తమ పూర్వ మర్యాదల ప్రకారము వారు చేయుచున్నారు ఇహోవా ఎందు భయభక్తులు పూనక వారితో నిబంధన చేసి మీరు ఇతర దేవతలకు భయపడకయు వాటికి నమస్కరింపకయు పూజ చేయకయు బలులు అర్పింపకయు మహాధికారము చూపి బాహుబలము చేత ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించిన యహోవా ఎందు భయభక్తులు కలిగి ఆయనకు మాత్రమే నమస్కారము చేసి బలులు అర్పింపవలనని ఇస్రాయేల్ అని పేరు పెట్టబడిన యాకోబు సంతతి వారికి సెలవిచ్చిన దేవుని సేవింపకయు ఆయన ఆజ్ఞాపించిన కట్టలను గాని విధులను గాని ధర్మశాస్త్రమును గాని ధర్మమందు దేనిని గాని అనుసరింపకయు ఉన్నారు మరియు ఇతర దేవతలను పూజింపక మీరు బ్రతుకు దినములన్నీ మోసే మీకు వ్రాసి ఇచ్చిన కట్టడలను విధులను అనగా ధర్మశాస్త్రము ధర్మమంతటిని గై కొనవలను నేను మీతో చేసిన నిబంధనను మరువకయు ఇతర దేవతలను పూజింపకయు ఉండవలను మీ దేవుడైన యహోవా ఎందు భయభక్తులు గలవారై ఉండిన ఎడల ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మును విడిపించునని ఆయన సెలవిచ్చినను వారు ఆయన మాట వినక తమ పూర్వపు మర్యాద చొప్పున్నే జరిగించుచూ వచ్చిరి ఆ ప్రజలు అలాగున యహోవాయందు భయభక్తులు గలవారైనను తాము పెట్టుకున్న విగ్రహములను పూజించుచూ వచ్చిరి మరియు తమ పితరులు చేసినట్లు వారి ఇంటి వారును వారి సంతతి వారును నేటి వరకు చేయుచున్నారు ఈ మాటలు విన్నవారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక ఆ